శివన్న, ఎప్పుడైనా ఒక్క బండ విషయం ఏంటంటే
ఆ! ఆ!
ప్రయత్నం ఎప్పుడు చిన్నగానే ఉంటుందన్న.
ఆ! అవునండి. ఫస్ట్ చిన్నగానే ఉందండి. ఎవరు రాపోయేటప్పటికి నేను కూడా ఏంటి నేను బాగా స్పీడ్ అవుతున్నానా అన్న ఫీలింగ్ వచ్చింది గానీ, ఆ ఏదైతే పోతే పోతాం ఈ రోజుతోని అన్న ఫీలింగ్ కూడా వచ్చిందండి.
ఆ, ఎప్పుడు గుర్తుపెట్టుకో, ప్రయత్నం వెంటనే సక్సెస్ అవ్వాలని రూలేం లేదు.
ఆ! అవునండి. అవును.
స్వామి వివేకానంద ఏం చెప్పారు?
ఆ!
ప్రతి పనిలో మొదట అవహేళన ఉంటుంది, తర్వాత అవరోధం ఉంటుంది, తర్వాత అంగీకారం ఉంటుంది.
ఆ! ఆ! ఓకేనండి. ఆ! ఆ! ఓకేనండి.
బండ గుర్తు. ఇప్పుడు నన్ను ఈ రోజు కూడా తిడుతూ ఉంటారు, ఆ, నా మీద కేసులు పెడుతుంటారు, ఇబ్బంది పెడుతుంటారు కదా.
అవును. అవును. అవునండి.
మరి ఎక్కడా మనకి బ్రేక్ లేదు కదా.
అవును. లేదండి. ఇప్పుడు వరల్డ్ వరల్డ్‌లో నంబర్ వన్ ప్లేస్ మనది మీరొక్క తమరొక్కరేనండి.
ఆ, ఇప్పుడు నిన్న రాత్రి, మొన్న రాత్రి చిత్తూరులో పెద్ద సభ, నిన్న ఉదయం కాలేజీలో సభ, స్టూడెంట్స్తో ఉన్నాను నిన్న ఈ టైంలో.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకేనండి.
ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే,
ఆ!
మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఎప్పుడన్నా గొర్రెలు వస్తే గొడవ పెట్టుకోకండి, మీ ఇంట్లోకి వెళ్ళి అన్నం తినే ప్లేటు ఓ స్పూను తీసుకుని ఎరగదీసేయండి అని చెప్పా.
ఆ! ఆ! అబ్బా! బావుందండి.
జస్ట్ మీరేం అక్కర్లే, వెనకాల వెళ్ళిపోవడం, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, ప్లేట్ మీద స్పూన్ వచ్చి కొట్టుకుంటే వెళ్ళిపోవడమే.
ఆ! అవునండి. అవునండి. మీరు శ్రీకాకుళంలో చేశారండి ఇది నెల్లూరులోనూను.
భజన తాళాలు ఉండాలని రూలేం లేదు. ఆ?
పిలిచి మరి.